ఇక నాలుగో రాశి కర్కాటక రాశి. మరి కర్కాటక రాశి వారికి ఈసారి డిసెంబర్ మాసంలో ఏ విధంగా ఉంటుంది, ఆఖరి మాసం వీళ్ళకి ఏమైనా అదృష్టం కలిసి వచ్చిందో లేదో కూడా తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు చెప్పండి, ఇప్పుడు కర్కాటక రాశి చాలామందికి మంచి కాలం అని అంటారు. ఎందుకంటే తన సొంత రాశిలోకి ప్రవేశిస్తున్నారు గురుడు ఏదో అని అన్నారు మన ఈ మధ్యన కాలంలో. ఈ మూడు మాసాలలో కర్కాటక రాశిలో ప్రవేశిస్తున్నారు అంటున్నారు కాబట్టి మరి కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది?
కర్కాటక రాశి వారికి గురువు సంచరించేది డిసెంబర్ ఐదవ తారీఖు వరకే.
అంతేనా?
తర్వాత కర్కాటక రాశికి పన్నెండో స్థానానికి వస్తాడు. మళ్ళీ బుధ గురువు వెనకంజలోకి వెళ్ళిపోతున్నాడు, మిథున రాశిలోకి వచ్చేస్తాడు. ఈ మిథున రాశిలోకి గురువు వచ్చాడంటే పన్నెండో స్థానం అవుతుంది. అప్పుడు వీరికి ఏంటంటే ఏదైనా డిసెంబర్ ఐదో తారీఖు వరకే వీరికి ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, బిజినెస్ చేసుకునే దానికి కావచ్చు, పెళ్ళిళ్ళు చేసుకునే దానికి కావచ్చు, ఏదైనా అనుకూలంగా ఉండేటువంటి సమయం కర్కాటక రాశి వారికి ఏంటంటే కనుక ఖచ్చితంగా డిసెంబర్ ఐదు వరకే ఉంటుంది. ఆ తర్వాత అనేది కొంచెం కష్టపారినటువంటి విషయం అని చెప్పొచ్చు. ఎందుకంటే గురువు పన్నెండో స్థానంలోకి వస్తాడు. పన్నెండో స్థానంలో గురువు రావడంతో వీరికి పెళ్లి చేసుకున్నా కూడా ఎక్కువ కాలం నిలబడదు. భార్యాభర్తల మధ్యన ఎడబాటు భారం ఉంటుంది. పన్నెండో స్థానంలో గురువు ఉన్నప్పుడు పెళ్లి చేసుకోకూడదు, వీరికి మౌఢ్యం కింద లెక్క వస్తుంది. కాబట్టి వీరు రానున్నటువంటి జూన్ జూలై వరకు కూడా ఈ కర్కాటక రాశి వారు పెళ్లి కానీ శుభకార్యాలు కానీ చేసుకోకపోవడం మంచిది. వారికి కలిసి వచ్చే కాలం రావాలనుకుంటే కొత్తగా ఏదైనా వ్యాపారం మొదలుపెట్టకుండా ఆలోచించి మొదలుపెట్టుకోవాలి. ఒక జాబ్ అయితే చేసుకోవచ్చు, ఆల్రెడీ ఉన్నటువంటి వ్యాపారాలు ఏమైనా ఉంటే కొనసాగించుకోవచ్చు, అంతకుమించి కొత్తగా ఏం చేయకూడదు. ఇక ఇల్లు కొనుక్కోవాలి, స్థలాలు కొనుక్కోవాలంటే తప్పనిసరి పరిస్థితి కొనుక్కోవచ్చు, కానీ గృహప్రవేశం చేయకూడదు. ఇక స్థలాలు కొనుక్కోవాలంటే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, మీ పేరు మీద కాకుండా ఇంట్లో ఎవరైనా అదృష్టవంతులు ఉంటే వారి పేరు మీద చేసుకోవచ్చు. ఎందుకంటే అంతా బాగుంటుంది. కానీ పన్నెండో స్థానంలో గురువు ఉండడం వల్ల మనలో ఎదుగుదల అనేది ఆగిపోతుంది. కాబట్టి ఇంకొక ఆరు మాసాల వరకు ఏడు మాసాల వరకు అయితే మాత్రము మనం అలాంటి శుభకార్యాల్లో ఎక్కువగా మనకు సంబంధించిన వాటిలో ఇన్వాల్వ్ అవ్వకపోవడం, ఆ కార్యక్రమాలు పాల్గొనకపోవడం అయితే మంచి జరుగుతుంది కర్కాటక రాశి వారికి. మరొకటి ఏంటంటే విదేశీయానం ప్రయత్నం చేయాలంటే కనుక వచ్చేటువంటి సంవత్సరం జనవరి ఫిబ్రవరి మాసంలో ప్రయత్నం చేయొచ్చు. ఇప్పుడైతే అంత సానుకూలంగా లేదు. ఇక కర్కాటక రాశి వారికి కొంతమేర ప్రయాణాలు చేసేటప్పుడు ఆరోగ్య సమస్యలు ఉన్నాయి కాబట్టి కొంచెం మేర చూసుకోవాలి. అలానే కర్కాటక రాశి వారికి ఆరోగ్య సమస్యలు కూడా కొంతమేర కనిపిస్తూ ఉన్నాయి. ఆరోగ్య సమస్యలు ఏంటంటే కర్కాటక రాశి వారికి స్టమక్ రిలేటెడ్ సమస్యలు
అంటే కడుపుకు సంబంధించిన సమస్యలు
సమస్యలు ఉన్నాయి. దాంతోపాటు మోసపోయేటువంటి తత్వం కూడా కనిపిస్తూ ఉంది. ఎదుటి వాళ్ళని నమ్మేసి డబ్బు ఇవ్వడమా, బిజినెస్లోనా, లేకపోతే వ్యాపారంలోనా, లేకపోతే కనుక నమ్మేసి మనసు ఇవ్వడమా, ప్రాణం ఇవ్వడమా, ఆస్తి ఇవ్వడమా, డబ్బు ఇవ్వడమా, ఎందులో కందులో అయితే ఖచ్చితంగా ఎదుటి వాళ్ళ మాటల్లో మనం పడిపోయేసి మోసపోయేటువంటి ఆలోచన అయితే కనిపిస్తుంది. కాబట్టి ఎదుటి వాళ్ళని నమ్మకుండా ఉంటే సరిపోతుంది. ఎదుటి వాళ్ళని నమ్మామంటే ఖచ్చితంగా మోసం చేసే తత్వంగా ఉంటారు. కాబట్టి ఎన్నో రంగాల్లో ఉన్నటువంటి కర్కాటక రాశి వారికి కూడా మంచి జరగాలి. మంచి జరగాలంటే ఎవరిని నమ్మకూడదు. మన పని మనం చేసుకోవాలి. మనకు సంబంధించినటువంటి పేజ్ ఏదైతే ఉందో అది ఎదుటి వాళ్ళకి తెలియచేయకూడదు. మన సీక్రెట్స్ మన దగ్గరే పెట్టుకోవాలి. మన వాళ్ళు, పక్క వాళ్ళు, తన వాళ్ళు, నా వాడే కదనే ఏమీ లేదు, అంతా బయట వాళ్ళే. చుట్టాలు లేదు, పక్కాలు లేదు, ఎవరు లేదు అనుకొని ఉండాలి. దేవుని ధ్యానంలో ఉంటే చాలా మంచి జరుగుతుంది. అలానే ఈ కర్కాటక రాశి వారికి ఏ రంగంలో ఉన్నటువంటి కర్కాటక రాశి వారి డిసెంబర్ మాసంలో కొంతమేర అదృ అదృష్టం రావడానికి అయితే చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే అదృష్టం వస్తుంది. ఆ అదృష్టం రావాలంటే కనుక చిన్న పరిహారాలు ఒకటి ఏంటంటే, ఎక్కడైతే దత్తాత్రేయ స్వామి ఉంటారో, ఎక్కడైతే వినాయక స్వామి ఉంటారో, లేదా ఎక్కడైనా సాయిబాబా ఆలయం ఉంటే, రాఘవేంద్ర స్వామి ఉంటే అక్కడ వారికి బట్టలు సమర్పించుకోవాలి.
ఉమ్.
పొట్టు వస్త్రాలు అంటారు కదా, అది సమర్పించుకోవాలి.
ఉమ్.
ఏదైనా శుక్ర శనివారాలు చేసుకుంటే మంచిది ఉదయం సమయంలో. దానితో పాటు మనకి హనుమాన్ మందిరం ఉంటుంది. హనుమాన్ మందిరంలో ఏదైనా ఒక శనివారం లేదా మంగళవారం రోజున ఆకు పూజ చేయించుకోవాలి. ఇక వీరు చేసే దానం ఏంటంటే కనుక హనుమాన్ మందిరంలో వీరు మనకి నువ్వుల నూనె ఒక కిలో, అలానే హనుమాన్ సింధూరం అని ఉంటుంది, అది ఒక కిలో.
ఉమ్.
దాంతోపాటు గారెలు ఉంటాయి, మినపక్కతో చేసినటువంటి గారెలు ఒక నూట తొమ్మిది గారెలు స్వామివారి సమర్పించుకొని, ఇంకా వీళ్ళకి ఓపిక ఉంటే హనుమాన్ మందిరంలో ఆకు పూజ చేయించుకోవాలి. శని లేదా ఆదివారం, శని లేదా మంగళవారం.
ఆకు పూజ అంటే ఏ ఆకుతో పూజ చేయించుకోవాలి?
తమలపాకులు తమలపాకుల్లో ఆ హనుమాన్ మందిరంలో ఆకు పూజ చేస్తారు.
తమలపాకు పూజ.
ఆకు పూజ చేసినట్టయితే కనుక వీరికి అన్ని రకాల రుమ్మతులు కొంతమేర తగ్గి ఆ గ్రహాలకు సంబంధించినటువంటి అశుభ దృష్టి శుభ దృష్టిగా మలుచుకునేందుకు కొంత వెసులుబాటు కూడా లభ్యపడుతుంది.
ఉమ్.
కాబట్టి ఈ మార ప్రయత్నం చేసి డిసెంబర్ మాసంలో కర్కాటక రాశి వారు కూడా అదృష్టవంతులు అవ్వచ్చు.
ఓకే గురుగారు, ధన్యవాదాలు.